సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
KarthikaPournami సందర్భంగా Basara గోదావరి తీర ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణంలో కాంతివంతంగా మోగింది. ఇక వేలాది మంది భక్తులు తెల్లవారుజాము నుంచే గోదావరిలో పుణ్యస్నానం చేసి బాసర సరస్వతి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఇక రాష్ట్ర నలుమూలల నుంచి, పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. రాత్రి వేళ నిర్వహించిన గంగాహారతి మరియు జ్వాలాతోరణం కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు, వైదిక బృందం వేద మంత్రాలతో గోదావరి తీరాన్ని మార్మోగించారు. ఈ ఉత్సవాలలో జిల్లా కలెక్టర్ AbhilashAbhinav దంపతులు పాల్గొని గంగా హారతికి హాజరయ్యారు. వేద పండితులు వారికి ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు.
మనమందరం కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం మన పూర్వజన్మ సుకృతము. కారే
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
గోదావరి అమ్మవారికి దీపము సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా చేతులు జోడించాలి, చెప్పాలి. సాధ్యంత్రివర్తి సంయుక్తం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ.